నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
దగ్గర.
ఏప్రిల్ 22 రోజున కాశ్మీర్లోని పహల్గామ్ పర్యాటక ప్రాంతాన్ని మన భారతీయులు సందర్శిస్తున్న వేళ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థల అండదండలతో శిక్షణ పొందినటువంటి మతోన్మాద ఉగ్రవాదులు మన భారతీయ, ముఖ్యంగా హిందువులపైన టార్గెట్ చేసి వారిని అతి కిరాతకంగా హత్య చేయడాన్ని మన దేశ ప్రజలతో పాటు ప్రపంచ దేశాలు కూడా ఖండించాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దీనిపైన తక్షణ చర్యల కింద ఏప్రిల్ 25 రోజున అన్ని రాష్ట్రాలకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇతర దేశాల నుండి టూరిస్ట్ వీసాలపైన కానీ అక్రమంగా వచ్చి ఇక్కడ స్థిరపడ్డటువంటి విదేశీయులు గుర్తించి తక్షణమే వారి రాష్ట్రాలకు పంపాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఆ తక్షణమే ఆ ఆదేశాలని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమలు చేయాలని చెప్పి మేము ఇక్కడ స్థానిక జమ్మికుంట ఎంఆర్ఓ గారికి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇతర ఉగ్రవాదులందరూ కూడా మనం చూసాం. చొప్పదండి, మెట్పల్లి, కరీంనగర్లో వాళ్ళ మూలాలు, ఐఎస్ఐ మూలాలు కనబడ్డాయి. గతంలో వాళ్ళ దాడులు చూసాం. వారిని అందరినీ వెంటనే ఇక్కడ కరీంనగర్ జిల్లా మరియు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉగ్రవాదులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.